నమస్తే, welcome to NSTV News. ముందుగా ముఖ్యాంశాలు.
సిద్దిపేట కూశనపల్లి గ్రామంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ ఆధ్వర్యంలో ఆదివాసీ తోటి తెగ సేవా సంఘం ఏర్పాటు చేయడం అయినది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుర్రం రఘు జిల్లా అధ్యక్షులు వరంగల్, గౌరవ అధ్యక్షులు సోయం సాంబయ్య, ప్రచార కార్యదర్శి సోయం శరత్ బాబులు పాల్గొని నూతన సిద్దిపేట జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి కమిటీలో అధ్యక్షులు సోయం తిరుపతి, కార్యదర్శి సోయం శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ సోయం శ్రీను, కోశాధికారి సోయం రమేష్, ప్రచార కార్యదర్శి సోయం ప్రశాంత్, ఉపాధ్యక్షులు సమ్మయ్య, వెంకటయ్య తదితరులు ఎన్నుకోబడినారని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ సభ్యులందరూ జాతి మనుగడ కోసం, జాతి ఎదుగుదల కోసం నిస్వార్థంగా నిజాయితీతో పనిచేయాలని కమిటీ సభ్యులను కోరారు. ప్రభుత్వం ఆదివాసులకు ఇచ్చే ప్రతిఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే అందించాలని, లేదంటే ఆందోళన చేపడతామన్నారు.
జై ఆదివాసీ! సాగిద్దాం కొమురం భీం పోరాటాలు! సాగిద్దాం కొమురం భీం పోరాటాలు! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! తోటీల ఐక్యత! ఐక్యత! జై ఆదివాసీ! నేడు సిద్దిపేట జిల్లా కుశనపల్లి గ్రామం లోపల ఈరోజు జిల్లా కమిటీ తోటి రాష్ట్ర కమిటీ సభ్యులు మరియు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో మరి ఈరోజు జిల్లా కమిటీ నిర్మాణం జరిగింది. దానికి పూర్తి స్థాయిలో సంతోషిస్తూనే, ఏదైతే ఆదివాసీ సమస్యల మీద మా కమిటీలు పూర్తి స్థాయిలో పోరాటం చేయడానికి ముందుకు వచ్చినాయి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము ఏదైతే మా ఆదివాసీలకు, పీటీజీలకు వచ్చే ప్రతిఫలాలు ఉన్నాయో ఆ ప్రతిఫలాలు తక్షణమే అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమం తప్పదు. ఇప్పటికైతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు ఒక 20,000 జనాభా ఉన్న పీటీజీ కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీకి ఇప్పటి వరకు కూడా దిక్కు దిమ్ము లేకుండా మేము ఇలా అజ్ఞాతంలో బతుకుతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే పూర్తి స్థాయిలో ఈ పీటీజీ కమ్యూనిటీకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిషన్ ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఏదైతే అన్ని కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తా ఉన్నారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తుంది మాకు, మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ ఫండ్ వస్తుంది. అవి దృష్టిలో పెట్టుకొని మా పిల్లలకు మాకు విద్య, వైద్యం, ఉద్యోగ, ఉపాధి కల్పించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ పీటీజీ కమిషన్ వెంటనే వేయాలని చెప్పి మేము ఇలా గౌరవ ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాం. ఇవాళ ఆదివాసుల పట్ల ఏదైతే గౌరవ ముఖ్యమంత్రికి ఒక అపారమైన ప్రేమ ఉంది, మేము చూస్తా ఉన్నాం. మీ క్యాబినెట్లో ఆదివాసీలకి ఒక మంచి పట్టం కట్టారు. అదే పరిస్థితి లోపల ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కమిటీలను ఆదివాసీలతో పిలిచి చర్చ జరపాలి, సమస్యలు తెలుసుకోవాలి. అదేవిధంగా ఆదిమ తెగకు సంబంధించిన పీటీజీ కమ్యూనిటీకి అయితే ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇవాళ మా జాతిని ఐక్యం చేసి ఇవాళ జాతిని అభివృద్ధి చేసే ప్రయత్నం లోపల మీరు ఉంటారని మేము భావిస్తూ, ఎలాగైతే ఈ పీటీజీ కమ్యూనిటీ అభివృద్ధి జరిగిందో ఖచ్చితంగా ప్రభుత్వం వెంట మేము ఆదివాసులు మేము ఉంటామని చెప్పి ఇలా గౌరవ ముఖ్యమంత్రి తెలియజేస్తూనే, మమ్మల్ని ఇబ్బంది కాకుండా దాదాపు గత ప్రభుత్వంలో ఇవాళ మమ్మల్ని గుర్తింపు ఏమీ లేదు. ఆ గుర్తింపు నోచుకోకుండా మా పిల్లలకు విద్య లేదు, వైద్యం లేదు, ఇవాళ పొట్ట రెక్కడి దాకా డొక్కని పరిస్థితి కనబడతా ఉంది. దానికి ఏదైతే ఈ కమిషన్లు వేశారో, మొన్న బీసీ కమిషన్ వేశారు, అఖ్తర్ కమిషన్ వేశారు, అదే పద్ధతిలో ఇవాళ ఖచ్చితంగా ఒక IAS, retired IAS కానీ జడ్జి వాళ్ళతో కానీ ఒక కమిటీ, సమగ్ర కమిటీ వేసి సమగ్ర సర్వే జరిపించి మాకు అభివృద్ధి పథంలో నడిపేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాం.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసీ తోటి తెగ బిర్దిగోండ్ సేవా సంఘం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం కూచనపల్లి గ్రామంలో కొమరం భీం కమ్యూనిటీ హాల్లో సిద్దిపేట జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దానికి జిల్లా పరిశీలకులుగా మా రాష్ట్ర తుడుం దెబ్బ ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ గారు, మరియు ఉమ్మడి జిల్లా గౌరవ అధ్యక్షులు మరియు సోమ సాంబయ్య, మరియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, వరంగల్ జిల్లా అధ్యక్షులు గుర్రం రఘు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మధు, మరియు పరపతి సంఘం అధ్యక్షులు సోయం నాగరాజు, అదేవిధంగా మా సిద్దిపేట జిల్లా నుండి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా తోటి తెగ అందరూ కూడా కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందులో గౌరవ అధ్యక్షులుగా సోయం రవీందర్ గారు, మరియు వర్కింగ్ ప్రెసిడెంట్గా సోయం శ్రీనివాస్ గారు, మరియు సిద్దిపేట జిల్లా అధ్యక్షులుగా సోయం తిరుపతి గారిని, మరియు ప్రధాన కార్యదర్శిగా సోయం శ్రీను గారిని, కోశాధికారిగా సోయం రమేష్ గారిని, అందరి కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన తోటి తెగ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వీరంతా తోటి తెగ పట్ల, జాతి పట్ల ప్రేమతోటి సంఘం యొక్క భవిష్యత్తు కొరకు పాటుపడవలసిందిగా వాళ్ళకు సూచిస్తూ, వారిని ఐక్యంగా పోరాటాలు చేయవలసిందిగా అభినందిస్తున్నాము. తుడుం దెబ్బ ఆధ్వర్యంలో మీరు అందరూ కూడా పనిచేయాలని కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు సిద్దిపేట జిల్లా కూచనపల్లి మండల పరిధిలోని సిద్దిపేట జిల్లా కమిటీ తోటి ఆదివాసీ తోటి సంఘం ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. దీనికి పరిశీలకులుగా తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ గారి నాయకత్వంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క విన్నపం ఏంటంటే, పీవీటీజీలుగా కొనసాగుతున్న తోటి తెగ జాతిలో మొన్న Group 1, Group 2, Group 3 exams ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వీటిలో పీవీటీజీ కేటగిరీస్ కూడా బైఫర్గేషన్ చేసి మా ఆదివాసీలైనటువంటి విద్యార్థినులకు న్యాయం చేయాలని, అలాగే ఈ ఆదివాసీ తెగలలో ఉన్నటువంటి వాళ్లకు కూడు గూడు లేనటువంటి వాళ్ళను మొన్నటి కుటుంబ సర్వే చేసిల్లు కాబట్టి ఆ కుటుంబ సర్వే ఆధారంగా తెలంగాణలోని అన్ని జిల్లాలలో ఉన్నటువంటి తోటి తెగ వాళ్ళను పాయింట్అవుట్ చేయడం కూడా జరిగింది. వాటికి ఈ మొదటి వరుసలోనే డబుల్ బెడ్రూమ్లు కానీ ఏర్పాటు చేసి వాళ్లకు నివాస అవసరాన్ని తీర్చాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అలాగే మాకు 2012లో ఇచ్చినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ జీవో ప్రకారంగా దారిద్ర్య రేఖను దిగువన ఉన్నటువంటి తోటి తెగ వారికి అంత్యోదయ కార్డులు ఆనాటి ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది. అది ఓన్లీ ఆదిలాబాద్ జిల్లాలోనే ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. మిగతా జిల్లాలలో కూడా, తోటి తెగ జీవిస్తున్నటువంటి మిగతా జిల్లాల్లో కూడా ఆ జిల్లా కలెక్టర్ల గారికి ప్రభుత్వం తక్షణమే ఇది వారికి ఆర్డర్ జారీ చేసి మిగతా జిల్లాల్లో నివసిస్తున్నటువంటి తోటి జాతి కుటుంబ సభ్యులందరినీ ఇది సర్వే చేసి వారికి అంత్యోదయ కార్డులు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది.
మీ పేరు?
నా పేరు గుర్రం రఘు, ఉమ్మడి వరంగల్ జిల్లా తోటి జాతి అధ్యక్షుని.